హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? సో నేను ఈరోజు బక్షాలు చేద్దాం అనుకుంటున్నాను. బక్షాలని మనం బొబ్బట్లు అని కూడా అంటారు కదా. సో దానికోసం నేను శనగపప్పు నానబెట్టేసాను కడుక్కొని. సో ఇప్పుడు ఒక టూ త్రీ అవర్స్ నానింది ఇది. సో మంచిగా మనకి నానిపోయింది ఇది. ఇగో ఇలా అంటే విరిగిపోతుంది. సో దీన్ని ఇప్పుడు మనం ఏం చేయాలంటే కుక్కర్లో వేసుకొని ఉడకబెట్టుకోవాలి. సో ఇప్పుడు మనం కుక్కర్లో వేసుకొని ఉడకబెట్టేద్దాం. సో చూడండి, ఇన్ని వాటర్ పోసుకోండి. పోసుకుంటే మనకు మంచిగా ఉడికిపోతుంది అది పప్పు. పప్పు ఉడికిన తర్వాత మనం అప్పుడు బెల్లం కలుపుకోవాలి దీన్ని. మనం నార్మల్గా పప్పు నానబెట్టకుండా కూడా చేసుకోవచ్చు, కానీ మనకి కొంచెం ఎక్కువ విజిల్స్ పెట్టుకోవాల్సి వస్తుంది. నానబెట్టినాం అనుకోండి మంచిగా ఉడుకుతుంది అండ్ విజిల్స్ కూడా తక్కువ పడితే తొందరగా ఉడుకుతుంది అన్నట్టు. సో ఇప్పుడు మనం కుక్కర్ పెట్టేసుకుందాం స్టవ్ పైన. చూడండి, కుక్కర్ పెట్టేసిన. నెక్స్ట్ ఇప్పుడు మనం ఇది ఉడికేలోపు బెల్లం తరుముకుందాం. మంచిగా సన్నగా చేసుకుంటే మనకల్లా తొందరగా మిక్స్ అవుతుంది. సో దీన్ని ఒక ఫైవ్ విజిల్స్ ఇచ్చుకున్న తర్వాత మనం తీసి చూద్దాం, ఎందుకంటే నానింది కదా, ఫైవ్ విజిల్స్ సరిపోతాయి అనిపిస్తుంది. సో బెల్లం అది పప్పు ఉడికేలోపు నేను బెల్లం తురుముకుంటున్నా. సో నేను పప్పు ఇక్కడ ముప్పావు కిలో తీసుకున్నాను. దానికి బెల్లం ఇది మనకు ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది. అంత బెల్లం వేస్తే సరిపోతుంది. ఈ బెల్లం తురిమిన తర్వాత మనకు భక్షాలు చేసుకోవడానికి పిండి కావాలి కదా, ఆ పిండి కలుపుకుంటాం. ఇది పాత బెల్లం, మనకు కొంచెం నల్లగా ఉంటే పాత బెల్లం అన్నట్టు, అది మంచి టేస్ట్ వస్తుంది మనకి కొత్త బెల్లం కంటే భక్షాలకి. కొందరు భక్షాలు షుగర్ కూడా వేస్తే చేసుకుంటారు, కానీ బెల్లం వేస్తేనే బాగుంటుంది. ఇప్పుడు పిండి కలుపుకుందాం మనం భక్షాల కోసం. మనం ఇప్పుడు పప్పు బెల్లం అదంతా స్టఫ్ ఉంటుంది కదా, అది ఇట్లా పిండిలో పెట్టి చేసుకుంటారు భక్షాలు. అది ఎట్లనో తర్వాత చూపిస్తాను. సో ఇప్పుడు దీనికోసం నేనేం చేసినానంటే ఇక్కడ మైదా పిండి ఒక కప్పు తీసుకున్నా. ఓన్లీ గోధుమ పిండే కాకుండా మనం కొంచెం మైదా పిండి కలుపుకుంటే మనకి మంచిగా వస్తాయి. మైదా పిండి ఒక కప్పు తీసుకున్నా కదా, గోధుమ పిండి ఒక రెండు గ్లాసులు తీసుకోవాలి. సో మంచిగా రెండు మిక్స్ చేసేసుకొని ఫస్ట్ ఇట్లా మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ వాటర్ వేసి కలుపుకున్నాం అనుకోండి, అప్పుడు మనకు మంచి కలువాయి రెండు పిండిలు. సో అందుకే ఫస్ట్ రెండుని కలిపేసుకొని ఇప్పుడు వాటర్ వేసుకొని కలుపుకుందాం. నీళ్ళు పోసుకొని కలుపుతున్న పిండి మనకు మంచిగా మెత్తగా ఉండాలి, అయితేనే మనకి భక్షాలు మంచిగా స్మూత్గా వస్తాయి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న తర్వాత కొంచెం సేపు ఒక ట్వంటీ మినిట్స్ అట్లా ఉంచుకోవాలి. ఉంచుకుంటే పిండి మంచిగా నాని స్మూత్ అవుతుంది. కొంచెం కొంచెం కలిపిన తర్వాత మనం ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకొని కలుపుకుంటే మనకి పిండి మంచిగా స్మూత్ టెక్స్చర్ వస్తుంది. సో చూసారా, విజిల్స్ వస్తున్నాయి, పప్పు ఉడుకుతుంది. మనకి పప్పు ఉడికినట్టు తెలియాలి అంటే కూడా స్మెల్ వస్తుంది మనకి. ఏదైనా ఉడకబెట్టినప్పుడు స్మెల్ వస్తే అది ఉడికినట్టుగా, పప్పు స్మెల్ అట్లా ఏది ఉడకబెడితే మనం దాని స్మెల్ వస్తే ఉడికినట్టు తెలుస్తుంది మనకి. అయిపోయింది పిండి కలపడం. దీనిపైన ఏదైనా ఒక మూత పెట్టుకొని ఉంచుకుంటే మనకి పిండి మంచిగా నానిపోతుంది.
సో పప్పు ఉడికినట్టుగా స్మెల్ వస్తుంది, చూసుకుందాం. ఈ విజిల్ సరిగ్గా రాదు ఈ కుక్కర్. సో నేను ఏం చేస్తాను అంటే టైం చూసుకుంటా, ఒక సిక్స్ మినిట్స్ చూసుకుంటా, సిక్స్ విజిల్స్ అని, వన్ మినిట్ చొప్పున వన్ విజిల్ అని. సో సిక్స్ మినిట్స్ అయింది కాబట్టి నేను ఆఫ్ చేసుకుంటున్నా. అండ్ స్మెల్ కూడా వస్తుంది ఉడికినట్టుగా. మనం ఆవిరి వెళ్ళిపోయిన తర్వాత తీసి చూసుకుందాం. చూసుకున్న తర్వాత దాంట్లో బెల్లం వేసుకొని మంచిగా కలిపేసుకుంటే మనకి పూర్ణం రెడీ అయిపోతుంది. సో చూడండి ఉడికింది పప్పు. దీంట్లో కొంచెం వాటర్ ఎక్కువైనా ఆ వాటర్ వంచేసిన తర్వాత బెల్లం వేసి దీన్ని మంచిగా కలిపేసుకుందాం. సో బెల్లం వేసేసుకుందాం. బెల్లం వేసుకున్నాక కలుపుదాం.
కొంచెం ఉంచనా?
కొంచెం ఎక్కువవుతుందేమో అనిపిస్తుంది అత్తయ్య. సో మొత్తం ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఉందని చెప్పిన కదా, ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వేయకుండా కొంచెం మిగిలిచినా ఎక్కువ అవుతుంది అనిపిస్తుంది. మనం ఎక్కువ స్వీట్ అయితే కూడా తినలేము కదా సరిగ్గా. సో చూడండి కొంచెం లూజ్ అవుతుంది ఇట్లా. బెల్లం వేసిన తర్వాత బెల్లం కరుగుతుంది కదా, కరిగినాక కొంచెం లూజ్ అవుతుంది అది. ఇప్పుడు మనం మనకి ముద్దలాగా వచ్చే వరకు స్టవ్ పైన పెట్టుకొని అడగంటకుండా మంచిగా కలిపేసుకోవాలి. అప్పుడు దగ్గరకు వస్తుంది అది.
దెబ్బ తాకుతుందనా?
ఇట్లా కలుపుతూ ఉండాలి, కలపకుండా వదిలేస్తే మనకు అది అడుగంటిపోతుంది. సో మనం కలిపితే అడుగంటకుండా మంచిగా అవుతుంది మనకి కొంచెం ముద్దలాగా. చూడండి కొంచెం దగ్గరకు వచ్చింది, ఇంకొంచెం దగ్గరకు వస్తే మనకి అయిపోతుంది. సో అయ్యింది దగ్గరికి, కొంచెం దగ్గర కావాలి కానీ చల్లగా అయిన తర్వాత మనకు అది ఇంకా దగ్గరకు వచ్చేస్తుంది. సో మాకు తొందర చల్లగా కావాలని చెప్పేసి ఏం చేసిన అంటే నేను ప్లేట్లో నీళ్ళు పోసి పెట్టిన, కొంచెం తొందర చల్లగా అయిపోతే చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం ఏం చేయాలని అంటే ముందే పిండి నానిపి పెట్టుకున్నాం కదా, కొంచెం చేతులకు ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ పెట్టుకొని ఇంత ఇంత ముద్ద తీసుకొని మంచిగా ముద్ద చేసేసుకోవాలి. మంచిగా ముద్ద చేసుకొని దాన్ని కొంచెం ఇట్లా వెడల్పు అనుకోవాలి. ఇట్లా అనుకొని మనం దీన్ని లోపల పెట్టడానికి పప్పుది చేసుకున్నాం కదా, దాన్ని పూర్ణం అంటారు. సో ఇంత ఇంత తీసుకొని దాని మధ్యలో ఇట్లా పెట్టాలి. పెట్టి ఇట్లా దగ్గరికి ఇట్లా ఇట్లా ఇలా చేస్తూ ఇట్లా క్లోజ్ చేసేసుకో.
పిండి ఎక్కువ అవుతుంది, తీసేయాలి.
అవునా, ఈ పైన పెట్టింది తీసేద్దాం అయితే. ఇట్లా పైన వచ్చింది తీసేసేయాలంట. తీసుకొని ఇక్కడ కవర్ పైన ఆయిల్ పెట్టుకోండి. కొంచెం ఆయిల్ పెట్టుకొని దీన్ని పెట్టి కొంచెం ఆయిల్ రాసేసి కవర్ పెట్టుకొని మంచిగా ఇట్లా చేసేసుకోవాలి.
మీకు ఏ సైజు కావాలి అని అంటే అంత పిండి ముద్ద తీసుకొని చేసుకోవచ్చు. మంచిగా మనం దీన్ని ఇంకా తర్వాత ఇట్లా చేసేసుకొని మంచిగా నెయ్యి వేసుకొని కాల్ చేసుకుంటే మంచిగా ఉంటుంది. నెయ్యి లేదంటే ఆయిల్తో కూడా చేసుకోవచ్చు, కానీ నెయ్యితో మంచి టేస్ట్ వస్తుంది. అంతే.
ఉమ్.
పెనం పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ వేసుకోండి ఫస్ట్. వేడైన తర్వాత నెయ్యి వేసేసుకుంటున్నాం మేము ఇక్కడ, మంచి టేస్ట్ వస్తుందని. నెయ్యి వేసి మెల్లిగా తీసి మనం పెనం పైన వేసేసుకోవాలి. తీసి దాన్ని మంచిగా నెయ్యి వేసి అటు ఇటు మంచిగా రోస్ట్ చేసేసేయాలి.
ఇంత సరిపోతాయి కదా.
మంచిగా కాలేలాగా అటు రెండు సైడ్ల రోస్ట్ చేసేసుకోవాలి. అంతే, బక్షాలు రెడీ అయిపోయినాయి. ఇట్లానే అన్నీ చేసేసుకుంటే అయిపోతుంది. సో ఇంతేనండి భక్షాలు రెడీ చేసుకోవడం. చాలా మంచి టేస్ట్ వచ్చినాయి అండ్ స్వీట్ కూడా ఎక్కువ కాకుండా కరెక్ట్గా సరిపోయింది, ఎక్కువ కాలేదు తక్కువ కాలేదు. చాలా బాగుండే, తింటుంటే తినాలనిపించింది. మాకు ఇంకా పూర్ణం మిగిలింది, మిగిలితే దాన్ని ఇంకా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని మళ్ళీ కూడా చేస్తాను నేను. సో అట్లా పూర్ణం ఫ్రిడ్జ్లో స్టోర్ కూడా చేసుకోవచ్చు, మనకు ఒక టెన్ డేస్ అట్లా ఉంటుంది, అలా చేసుకోవచ్చు మళ్ళీ మళ్ళీ. నేను భక్షాల పిండి ఇది వరకు ఓన్లీ గోధుమ పిండితోనే కలిపేదాన్ని. మా అత్తయ్య కొంచెం మైదా పిండి కూడా వేస్తే మంచిగా వస్తాయని చెప్పినారు. సో ఈసారి అలా చేసా అయితే చాలా మంచిగా వచ్చినాయి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. నా మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.